అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నటువంటి మొక్క పేరు తుమ్మి చెట్టు. తుమ్మి చెట్టు లేకపోతే శివుడి పూల చెట్టు అని చెప్పేసి పిలుస్తూ ఉంటారండి. మరి పురాతన కాలంలో గర్భము నిలబడకుండా ఉంటూ ఉంటుందండి. అట్లాంటి వాళ్ళకి ఏంటంటే మన పూర్వీకులు ఈ దీంతో ఆ గొడ్డు పురుగు ఏదైతే ఉందో దాన్ని చంపేటువంటి ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారండి. నెలసరి సమయంలో మరి 3 రోజులు కడుపు నొప్పితోటి బాధపడుతూ ఉంటారండి. మరి అట్లాంటి సమయంలో అండంతో శుక్రకణము వీర్యము వీర్య కణాలు వచ్చేసరికి ఫలదీకరణం జరిగిన తర్వాత ఈ గొడ్డు పురుగు అనేది దాని మీద దాడి చేయటం వల్ల అది మళ్ళీ ఏంటంటే ఆ బ్లీడింగ్ అవుతూ ఉంటుందండి. తద్వారా ఏంటంటే గర్భం అనేది నిలబడదని చెప్పేసి పూర్వీకులు చెబుతూ ఉండేవాళ్ళు. కాబట్టి ఏంటంటే ఇది కేవలం ఏంటంటే మీకు చూపించేటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అయితే ఇప్పుడు మనకి మంచి మంచి వైద్యులు అందుబాటులో ఉన్నారు కాబట్టి వాళ్ళ సలహాల మేరకు మాత్రమే మనము వైద్యము చేసుకోవాలి, కానీ సొంత వైద్యం అనేది మనకు పనికిరాదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 6 telugu astrology ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.